హలో నమస్తే. ప్రస్తుతం మనం జడ్చర్ల నియోజకవర్గం ఏంటి 9వ వార్డు కౌన్సిలర్ చైతన్య చౌహాన్ దగ్గర ఉన్నాం. చైతన్య చౌహాన్ గత 2.5 సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా కొనసాగుతున్నాడు. ఇప్పుడు కౌన్సిలర్గా ఆయన ఏ ఏ పనులు చేశాడు, బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి కారణాలు ఏంది, గత 10 సంవత్సరాల బీఆర్ఎస్, గత 8 నెలల కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏంది, ఇంకా కొన్ని విషయాల గురించి అన్ననైతే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉందన్న, గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు 8 నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఎట్లా తేడా ఎట్లా ఉంది?
బీఆర్ఎస్ పాలనలో అధికారుల నాయకుల పాలన, వారితో పాటు మేము సమోచితంగానే బాగానే వర్క్ చేశాం. కాకపోతే ఈ మధ్యన చోటామోటా లీడర్ల వాళ్ళ వెంబడి ఉండి బానిసత్వం చేయాలంటే మన నుంచి కాలేదు. చదువుకున్న సొసైటీలో ఉంటూ ఇంత చదువుకొని ఇంత ఉండి కూడా ఇంకా బానిసత్వం చేయాలి అని అంటే అది మన వల్ల జీర్ణించుకోలేక మన పార్టీలోంచి బయటికి రావడం జరిగింది. దాన్ని మనం పార్టీని బ్లేమ్ చేయట్లేదు, కేవలం కొంతమంది వ్యక్తుల వల్లనే ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది.
ఎట్లన్నా ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా కొనసాగుతున్నారు కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా, మీరు ఏ ఏ పనులు చేసారు కౌన్సిలర్గా ఈ జడ్జి మీ వార్డుకి?
మేము వెరీ రీసెంట్లీ దాదాపుగా మా ఎమ్మెల్యే గారు జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారు దాదాపుగా మున్సిపాలిటీకి సంబంధించిన గతంలో 23 కోట్లు ఏదైతే ల్యాప్స్ అయిందో వాటిని రీకవరీ చేయడం జరుగుతుంది. అందులో దాదాపుగా 9వ వార్డుకి గాను 4.5 కోట్ల బడ్జెట్ని వారు హామీ ఇచ్చారు. అంటే వారు బడ్జెట్ వచ్చేదాని ప్రణాళిక పరంగా ఎక్కడెక్కడ ఏ వర్క్స్ ఉన్నాయో, అంటే మనకు 9వ వార్డులో దాదాపుగా ఐదారు ఏరియాలు ఉన్నాయి. 2 తాండాలు, 2 బాలమ్మ గుడిసెలు, జయప్రకాష్ నగర్, ఇట్లా రాజీవ్ నగర్, ఇట్లా జడ్చర్లలో అతిపెద్ద వార్డుగా 9వ వార్డు ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటి అనేది డే బై డే ఎస్టాబ్లిష్మెంట్ అనేది పెరుగుతా పోతా ఉంది, జనాలు పెరుగుతా పోతా ఉన్నారు. సో ఇల్లులు కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. అక్కడ కొంత కొంత కొంతగా ఈ అశోక్ నగర్ కాలనీ ఇవన్నీ కొన్ని ఇంకా బ్యాక్వర్డ్లోనే ఉన్నాయి. ముఖ్యంగా Vijayanagar colony from the starting ఇప్పటి వరకు కూడా ఎప్పుడు 10 సంవత్సరాల క్రితం జరిగిన పనుల కంటే 10 సంవత్సరాలలో దాదాపుగా 2 కోట్ల వరకు జరిగింది. రీసెంట్లీ నేను గెలిచిన మున్సిపల్ కౌన్సిలర్ అయిన తర్వాత, ప్రజలు ఎన్నుకోబడ్డ తర్వాత 2 కోట్ల వర్క్ చేయడం జరిగింది. డ్రైన్స్, ముఖ్యంగా డ్రైన్స్, మా దగ్గర మేజర్ ప్రాబ్లం ఏంటంటే డ్రైన్స్ లేవు. ఆ డ్రైన్స్ని బాగా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఇంకోటి, ఇప్పుడు ఈ జడ్చర్ల నియోజకవర్గం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రతి కార్యకర్త కృషి చేసారు. ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఈ లోకల్లో ఉన్నటువంటి లీడర్స్కి అవకాశం ఇస్తారా కాంగ్రెస్ పార్టీ?
100% ఎవరైతే పార్టీ గురించి కష్టపడ్డారో, ఎవరైతే ప్రజల్లోకి చొచ్చుకుపోతారో, అంటే ఈ రోజు రేపు నాయకులు ఎలా ఉంది అంటే నాయకుల దగ్గరికి పోవాలంటే ప్రజలు భయపడకూడదు, ఫ్రీగా వెళ్ళాలి. ఎలాగైతే మా ఎమ్మెల్యే గారు ఎస్కాట్ లేకుండా తిరుగుతున్నారు, జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు ఎస్కాట్ లేకుండా ఎందుకు తిరుగుతున్నారు? ప్రజలు పబ్లిక్ ఫ్రీగా హ్యాసిల్ ఫ్రీ. అదే మన ఎమ్మెల్యే, మన అన్న, మన ఇంటోడు, మన కుటుంబీకుడు అనే ఆ ఒక్క ఆలోచన విధానంగానే వారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా స్థానికంగా ఎవరైతే బలంగా ఉన్నారో, ఎవరికైతే ప్రాముఖ్యత ఉందో, డబ్బుతో దీన్ని ముడిపెట్టొద్దండి దయచేసి. ఏదున్నా కానీ పార్టీకి కష్టపడ్డ వారికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినట్టు వారి భుజాలపై వేసుకొని మరి వాళ్ళు గెలిపిస్తామని హామీ ఇచ్చారు.
ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ మేనిఫెస్టో 6 గ్యారంటీలు ఇచ్చిందన్న. 6 గ్యారంటీల్లో కొన్ని గ్యారంటీలు అమలు అవుతున్నాయి. అందులో భాగంగా రుణమాఫీ అనేది ఒకటి ఉంది. ఆ రుణమాఫీ అనేది ఇప్పటి వరకు చూసుకుంటే 1,50,000 వరకు రుణమాఫీ జరిగింది. ప్రజలు ఎట్లా హర్షం వ్యక్తం చేస్తున్నారు మీకు తెలిసిన విధంగా?
ఇప్పుడు మన ఏరియాలో చూసుకున్నట్లయితే రీసెంట్లీ వచ్చిన 2 లిస్టులలో దాదాపుగా ఒక 80% మెంబర్స్కి రుణమాఫీ జరిగింది. అందులో బీఆర్ఎస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. దాంట్లో వాళ్ళు డైరెక్ట్గా, అంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేకున్నా డైరెక్ట్గా చెప్తున్నారు, 10 సంవత్సరాల నిరీక్షణ, 10 సంవత్సరాల కొట్లాట, 10 సంవత్సరాల మేము బాధపడ్డది, మాకు 1 మంత్లో రేవంత్ రెడ్డి సర్కార్ తీర్చింది. 31,000 కోట్లు రుణమాఫీ చేయడం అనేది చరిత్రాత్మకం. ఇది ఎప్పటికీ లిఖించిపోతుంది 100%. ఇది రైతుని రాజును చేయాలనే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే అనుకున్నాడో దాన్ని ఈరోజు మన జడ్చర్ల ఎమ్మెల్యే గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రిమండలి కానీ వీళ్ళందరూ కూడా దీనిపై సమిష్టిగా కృషి చేసి రైతులు రాజు చేయాలి అనే ఆలోచనలో ముందుకు సాగుతున్నారు. అది చాలా బాగుంది, శుభసూచకం కూడా.
ఇంకోటి, ఉమ్మడి మహబూబ్నగర్లో నుంచి చూసుకుంటే ఒక సీఎంగా ఒక మిడ్జిల్ జడ్పీటీసీగా పనిచేసి జడ్చర్ల నియోజకవర్గంలో మండలైనటువంటి మిడ్జిల్ మండలైనటువంటి మండలికి జడ్పీటీసీగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు సార్ సీఎంగా కొనసాగడం మీరు ఎలా భావిస్తారు?
అది మన డిస్టిక్కి అనుకోండి, మన రాష్ట్రానికి అనుకోండి, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారితోటి ఆనాడు ఒకానొక టైంలో వారు జెడ్పీటీసీ ఉన్నప్పుడు మేము మహబూబ్ నగర్లో చూసినాం. అప్పుడు నేను ఒక కాలేజ్ స్టూడెంట్ టైంలోనే నేను రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని కలిశాను. ఆ రోజు నుంచి ఏవైతే భావాలు ప్రజల మీద ఆయనకున్నాయో ఇప్పటి వరకు కూడా చెరగలేదు. పబ్లిక్కి మనం నమ్ముకున్నవానికి మనం చేయాలి, నమ్ముకున్నవానికి వమ్ము చేయకూడదు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న నాయకులను పక్కకి జరిపి వాళ్ళను ఒక రైట్ వేలో వాళ్ళను మార్గదర్శకాలు చూపించాలి, రైతును రాజుని చేయాలి అనే ఇది దృఢంగా ఆ రోజు నుంచి కూడా అదే ఉంది, ఈ రోజు వరకు కూడా అదే ఉంది. దాన్నే ఆయనను సీఎంగా తీసుకొచ్చింది. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు కాబట్టి ఆయన ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు మొన్న జరిగిన ఎలక్షన్లో ఆశీర్వదించడం జరిగింది.
బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల నుంచి పరిపాలనలో ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ జడ్చర్ల నియోజకవర్గానికి ఏమైనా నిధులు కేటాయించింది అప్పుడు?
చేసింది, నిధులు కేటాయించారు. మండల లెవెల్లో దాదాపుగా అంటే ఎగ్జాక్ట్ అంత నెంబర్ తెలియదు కానీ కేటాయించారు, నిధులు కేటాయించారు, పనులు జరిగినాయి.
కేటాయించి పనులు అయితే పనులు జరిగినాయి. ఇప్పుడు ఎట్లా ఉంది? 8 నెలల లోపల ఏమైనా నిధులు వచ్చినాయా? ఈ
8 నెలల్లో మున్సిపాలిటీకి లేదు కానీ మండలంలో మాత్రం 54 crores 114 అట్లా బాగానే ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు అన్ని విధాలుగా.
ఎక్కువ ఏ పనులు చేస్తున్నారన్న?
ఎక్కువ శానిటరీ రోడ్లు, డ్రైనేజ్లు మరియు పార్క్ డెవలప్మెంట్లు వాటి మీదే కాన్సన్ట్రేషన్ ఎక్కువ.
ఓకే.
టౌన్లో ఏంది అనేది town day by day establish అవుతుంది కాబట్టి ఒక దగ్గర వర్క్ కంప్లీట్ అయింది, ఒక దగ్గర కాలేదు. అందుకు అటువంటి ఏరియాలను చూస్ చేసుకొని ముఖ్యంగా అంటే ఎస్సీ ఎస్టీ దళిత వాళ్ళలో కంపల్సరీగా ఎమ్మెల్యే గారు దీన్ని ఖచ్చితంగా ఈ రాబోయే ఈ 2 సంవత్సరాలలో ఖచ్చితంగా వీటన్నింటినీ కూడా ఎక్కడెక్కడ రూపురేఖలు మారుస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇంకోటి, జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి అనిరుద్ రెడ్డి గారు సార్ గారు ఎక్కువగా విద్య పైన దృష్టి పెట్టి పిల్లలకి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సహాయంగా ఉన్న ఒక కార్యక్రమం సీఎం రేవంత్ రెడ్డి సార్ గారి దగ్గరికి వెళ్ళి సహాయం వారికి కొన్ని షూస్ పంపించేయడం జరిగింది.
షూస్
మీరు ఎట్లా భావిస్తారు?
చాలా సంతోషం అండి. విద్యార్థులు అంటే ఏ కల్మషం లేదు. ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. వాళ్ళను మరి అన్న ఎక్కడ ఏది చూసిందో తెలియదు, కానీ పిల్లలు నడుచుకుంటూ పోతుంటారు. సామాన్యంగా మేము కూడా చూస్తుంటాము, మేము కూడా మా వంతు మేము సాయం చేస్తుంటాం. కానీ అన్న ఈ విధంగా జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటాను. వారు ఇంత మంచి విప్లవాత్మకమైన ఆలోచన రావడం చాలా గ్రేట్. అది చిన్నపిల్లలకు షూస్ పంపిణీ, అది that 1 to 10 inter వరకు ఇది చేస్తున్నాను అన్నారు. ఈ ఆగస్ట్ 15 లోపు అయిపోతుంది అని కూడా చెప్పారు. మా ఏరియాలో కూడా కొన్ని స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా చూస్తూ ఉంటాము. పిల్లలకు చెప్పులు కూడా ఉండవు, చాలా పేదరికం. ఆ పిల్లలకు షూస్ పంపిణీ చేయడము మరియు స్కూల్ డ్రెస్లు, యూనిఫామ్స్ కొన్ని కంపెనీస్ కూడా వాళ్ళకు డొనేట్ చేయడం అనేది చాలా మంచి ఆలోచన. రేపటి పిల్లలకు గవర్నమెంట్ స్కూల్స్ పైన ఒక అవగాహన వస్తుంది. ప్రైవేట్ కంటే గవర్నమెంట్ ధీటు అని చెప్పేసి ఈ మెసేజ్ అనేది తరతరాలకు వెళ్ళిపోతుంది.
ఇంకొకటి, ఈ జడ్చర్ల నియోజకవర్గం లోపల కొన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని భూములు ఆక్రమణలకు గురైనాయి, కొంత రైతులు నష్టపోయారని ఇక్కడ ఉన్నటువంటి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సార్ గారు సీరియస్ గా ఉన్నారు. ఆ యొక్క సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతున్నాయా?
మ్యాక్సిమం వారి దగ్గరికి వెళ్ళిన ఏ సమస్య అయినా వాళ్ళే డైరెక్ట్గా కలెక్టర్ ద్వారా కానీ, ఆర్డీఓ ద్వారా కానీ, కన్సర్న్ రిజిస్ట్రేషన్ కానీ, కన్సర్న్ ఎంఆర్ఓ కానీ వాళ్ళు స్వయంగా చూసి మరి వాటిని క్లియర్ చేస్తున్నారు. దేవాలయ భూములు కానీ, వేరే నాన్ రిజిస్టర్డ్ కానీ, జీపీ ల్యాండ్స్ది కానీ ఏమైనా అటువంటివి వారి నోటీస్కి వచ్చినా సరే, నాయకులు ఎవరైనా ఇది చేసినా కానీ డైరెక్ట్ రైతు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ చూసి న్యాయపరంగా చట్టపరంగా ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు క్లియర్ చేస్తూ ఉన్నారు. మా దృష్టికి 2-3 వచ్చినాయి, అవి వెరీ క్లియర్ చేస్తారు. అంటే వాళ్ళని గతంలో అంటే నాయకులు వాళ్ళు వీళ్ళని కాకుండా ఎవరో మధ్యలో దళారులు వాళ్ళని మోసం చేయడం జరిగింది. వాళ్ళ నుంచి వీళ్ళకు రైతులకు వాళ్ళు క్లియర్గా వాళ్ళ భూమిని కానీ వాళ్ళ అమౌంట్ని కానీ వాళ్ళు క్లియర్గా చేయించడం జరిగింది.
తెలంగాణకు బడ్జెట్ ఎందుకు ఎంత తక్కువ వచ్చింది? బడ్జెట్ ఎందుకు రాలేదు తెలంగాణకి?
అంటే మన దగ్గర ఉన్న ఏదైతే సోర్సెస్ ఉన్నాయో మనం ప్యూర్లీ డిపెండెడ్ ఆన్ బీజేపీ మీద ఉన్నాము.
ఓకే.
ఇంకా రీసెంట్లీ జరిగిన ఎలక్షన్లలో మన వాళ్ళు కొంతమంది మనం అంటే కొన్ని ఇంటి దొంగ ఈశ్వరుడు కూడా కనిపెట్టుకోలేడు అనే సామెత పరంగా కొంతమంది చేసిన దానికి ఏముంది, మనతో సమాధానం లేదు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా చెప్పాలి అని అంటే మనకు బడ్జెట్ వస్తుందనే ఆశతోటే ఉండింది మనం. ఈరోజు బడ్జెట్ రాంది ఈ మూమెంట్లో అయినా సరే రేవంత్ రెడ్డి సర్కార్ చాలా క్లియర్గా ఉంది, ఏమైనా చేయాలి, ఏదో రకంగా ఖచ్చితంగా మనము పబ్లిక్కి మాట ఇచ్చినాము, చేసినాము, మనం నెరవేర్చాలి అనే విధంగానే 6 గ్యారంటీలలో దాదాపుగా మీకు 3 గ్యారంటీలు అమలు అయిపోయినాయి.
అవును.
కరెంటు బిల్లు లేదు, తర్వాత గ్యాస్ కనెక్షన్ జీరో, ఇంకా రిమైనింగ్ ఇప్పుడున్న గృహజ్యోతి కానీ ఇళ్ళ స్థలాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు అనే ఆలోచన ఉంది.
ఉమ్, ఉమ్. ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు ఈ ఉమ్మడి మహబూబ్నగర్లో 7 నియోజకవర్గాలు అయినటువంటి ఒక ఎంపీ సీట్ని 7 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఒక ఎంపీ సీట్ని ఎందుకు గెలుచుకోలేకపోయినరు?
అంటే అదే అంటున్నా కదా, అది గెలుచుకోలేదు అనే దానికంటే చల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలిచినట్టే.
ఉమ్,
దాదాపుగా 2800 ఓట్లు, అది పెద్ద మా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా.
ఉమ్.
వారు ఎప్పుడు కూడా మాకు ఇప్పుడు కాదు, ఆ రోజుల్లో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ అయినప్పుడు కూడా వారు మాకు ఎప్పుడు సపోర్టివ్గానే ఉండేది. పబ్లిక్కి కూడా వెరీ ఫ్రీగా ఉండేవాళ్ళు. వాళ్ళు నేనేదో ఎంపీని, నేనేదో సో అండ్ సో అని చెప్పేసి ఆయన ఎప్పుడు ఇది లేదు. ఆయన ఎప్పుడైనా పబ్లిక్కి ఫేవరే. కాకపోతే ఇంకా ఏదో బ్యాడ్ లక్ అట్లా.
ఇప్పుడు నీ మళ్ళీ కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ మన అనుజ్ రెడ్డి సార్ గారు ఆదేశిస్తే మళ్ళీ కౌన్సిలర్గా మీరు ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా?
డెఫినెట్లీ పోటీ చేస్తామండి, ఆలోచన ఏం లేదు దాంట్లో. ఎందుకోసము అని అంటే ఈరోజు నేను ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి చదువు కోసం హైదరాబాద్లో లా డిగ్రీ చేసి మనం చదువుకున్న చదువు కన్నా మనము అట్లీస్ట్ మనం సొసైటీకి న్యాయం చేయాలి. ఈరోజు ఏదో రాజకీయం అంటే ఏదో సంపాదన అనుకుంటాం, రాజకీయం అనే సంపాదన కాదు, ఒక సేవ అనే భావాన్ని మనం యువతలకు తీసుకెళ్ళాలి. రేపు రాబోయే తరాలు అయ్యో నాయకుడు అనే కంటే నేనే నాయకుడిని అనే దానికి తీసుకొని రావాలి. ఈరోజు రేపు ఎట్లుంది అని అంటే వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియా అంటే కొన్ని కొన్ని అవాస్తవాలను పుట్టించి నాయకత్వం అంటే ఒక నాయకుడు డబ్బులు ఉంటేనే నాయకుడా, డబ్బులు లేకుంటే నాయకుడు కాడా? ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏముందండి చూడండి, మా జనపల్లి అనిరుద్ రెడ్డి గారు చూడండి, వాళ్ళు ఇంత సింపుల్గా వాళ్ళ ఫ్యామిలీ పరంగా అయినా చూసుకున్నా కానీ వెనకాల ముందు అని కాకుండా బాగా పబ్లిక్ లేదు, పబ్లిక్ నమ్ముకుంటే ఏమైనా చేయగలుగుతాం. మనం పబ్లిక్ సర్వీస్ చేయడానికి వచ్చినాం, పబ్లిక్ సర్వీస్ మోటోతో ముందుకెళ్ళాలి మనం. అంతేగాని వాడు ఆడబోయిండు ఇది చేసిండు, వీడు ఇక్కడ పోయి ఇది చేసిండు, ఇవన్నీ ఏదో బట్టగాల్చే మాటలు చేయకూడదు. నేనేంటంటే service is most important. Political agenda అనేది కంప్లీట్గా పబ్లిక్లోకి ఎలా అవుతుంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అంటే, నాయకుడు అనేటువంటి కేవలం సంపాదించడానికే వస్తున్నాడు అనేది అది కాదు, తప్పు. నాయకుడు అనేటువంటి సేవకు మాత్రమే. నీ ఆల్టర్నేటివ్ సోర్స్ నీకు ఉంటుంది, నువ్వు ఆ సోర్స్ని చూసుకొని ఇది చేసుకోవాలి. రాబోయే తరానికి కూడా నేను ఒక మార్గం చెప్పేది ఏంటి అని అంటే, రాజకీయం అనేది యువతకు ఉండాలి. యువతకు ముఖ్యమైన లక్షణం రాజకీయం. ఎందుకు మన పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ చెప్తుంది. పొలిటికల్ సైన్స్లో మనకు బాధ్యత డిగ్రీ కానీ ఇప్పుడు ఇంటర్ కానీ దీనిలో అన్నింటిలో పొలిటికల్ సైన్స్ సబ్జెక్ట్ ఉంది. పొలిటికల్ సైన్స్లో మనకు చాలా క్లియర్గా ఉంటుంది why they should be a leader. అట్లా దాన్ని మనం పరిగణనలో తీసుకున్నా కానీ మనకు ఖచ్చితంగా నాయకుడు అనేవాడు ఉంటేనే సొసైటీ డెవలప్మెంట్ అవుతుంది. ప్రజలు సంక్షేమం కోరుకునేవాడు ఎప్పటికైనా నాయకుడు అవుతాడు.
ఇంకోటి, ఈ 9th ward ప్రజలకు కానీ జడ్చర్ల ప్రజలకు కానీ మీ యొక్క సందేశం ఏంది చివరిగా?
ప్రజలకు అవాస్తవాలకు గురి కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో ఏళ్ళ నుంచి కొట్లాడుకున్న తర్వాత మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. మరి ప్రజెంట్ మన ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు కూడా మన జడ్చర్లను డెవలప్మెంట్ చేసే దిశగానే వాళ్ళు చాలా మటుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ గడిచిన ఈ నెలల్లోనే కాదు, రాబోయే తరాలకు కూడా ఆదర్శంగా జడ్చర్ల ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. వారు చేసే ప్రయత్నాన్ని మేము కళ్ళారా చూస్తున్నాము. బడ్జెట్ తేవడానికి కానీ, వనరులను కానీ, మన లోకల్ పొల్యూషన్ గురించి కానీ, జడ్చర్లను ఏ విధంగా డెవలప్ చేస్తే పబ్లిక్కి ఏ విధంగా సౌకర్యాలను అందించాలనే ఉద్దేశంలో వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు. ప్రజలను కోరుకునేది ఒకరే, సమన్వయం కొంచెం పాటించండి, అవుతుంటాయి కొద్దిగా, ఒకరోజు కాకపోయినా ఒకరోజు వస్తుంది అనే నమ్మకంతో ఉండాలని సూచిస్తున్నాను. 9th వార్డుకి సంబంధించి మేము ఏదైతే ఎస్టిమేషన్స్ వారికి ఇచ్చామో దాదాపుగా 9th ward అన్ని తాండాలు అన్ని కలుపుకొని 4,23,00,000 ఎస్టిమేషన్స్ ఇచ్చాము. వాటికి గాను వారు సానుకూలంగా స్పందించారు. రాబోయే బడ్జెట్లో ఖచ్చితంగా ఎస్టీ వార్డు, ఎందుకంటే జడ్చర్లలో ఉన్న 27 వార్డులలో ఇది ఒకటే ఎస్టీ వార్డు కాబట్టి ఎస్టీ వార్డు అభివృద్ధికి 100% కృషి చేస్తారు అని గట్టి నమ్మకంతో ఉన్నాం.
ఇక్కడ చూసుకుంటే 9th ward councillor Chaitanya Chauhan అయితే యువకులు రాజకీయాల్లోకి రావాలి, యువకులే రేపటి రాజకీయ నాయకులు కావాలి, యువకులు వస్తేనే రాజకీయంలో ప్రజలకు మేలు జరుగుతుందని అయితే ఆయన కలకండిగా చెప్పడం జరుగుతుంది.